Hi friends, welcome to our channel. ఈరోజు మనం క్యాలెండర్ ప్రాబ్లం మనకి ఐదవ తరగతిలో ఇవ్వడం జరిగింది. ఆ క్యాలెండర్ ప్రాబ్లమ్ని కొంచెం బియాండ్గా కొంచెం డెప్త్గా నేర్చుకుందాం. ఈజీగా నెలలకి, సంవత్సరాలకి, రోజులకి కోడ్తో కాకుండా సింపుల్గా నేర్చుకునేలాగా, మనకి ఏ ప్రాబ్లం ఇచ్చినా చేసేలాగా, ఈజీగా గుర్తుండేలాగా ఈ వీడియో చేయడం జరిగింది. మీరందరూ కూడా చాలా చక్కగా చూడండి, పూర్తిగా వింటే మీకు అర్థమైపోతుంది. ఒకసారి చూడండి. సాధారణంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటే, రెండు వేలు జనవరి ఒకటి, రెండు వేలు జనవరి ఒకటి. ఇది ఏ వారమో గుర్తుంచుకుంటే మనకి ప్రాబ్లం ఎలాంటిది ఇచ్చినా చేసేయగలం. ఇది ఏ వారము అంటే శనివారం. రెండు వేల సంవత్సరం జనవరి శనివారం ఒకటి, రెండు వేలు శనివారం ఏదంటే జనవరి ఒకటి. రెండు వేల సంవత్సరం జనవరి ఒకటి ఏ రోజు అంటే శనివారం. ఇది ఒక్కటి గుర్తుంచుకుంటే మనం ఏ ప్రాబ్లం ఇచ్చినా చేయగలం. అది ఎలాగో చూద్దాం. ముందుగా సాధారణంగా మనకి లీప్ సంవత్సరం ఎన్ని రోజులకు వస్తుంది అంటే నాలుగు సంవత్సరాలకి. లీప్ సంవత్సరం అంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఆరు రోజులు ఉండేదే లీప్ సంవత్సరం. అది ప్రతి నాలుగు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. కానీ ఇక్కడ లీప్ సంవత్సరం శత సంవత్సరంలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఏంటో చూడండి ఒకసారి. జనరల్గా ఇది రెండు వేల ఇరవై ఐదు, దీనికంటే ముందు సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు లీప్ సంవత్సరం. ఎలా లీప్ సంవత్సరం అని తెలుస్తుందంటే చివరి రెండు అంకెలు నాలుగు చేత, నాలుగు యొక్క భాజనీయత సూత్రం అంటే చివరి రెండు అంకెలు నాలుగు చేత భాగించబడితే ఆ సంవత్సరం లీప్ సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరంలో మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. ఏ నెలలో ఇరవై తొమ్మిది అంటే ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. అది మనందరికీ తెలిసిందే. మన రెండు వేల ఇరవై నాలుగు లీప్ సంవత్సరం అయితే నెక్స్ట్ లీప్ ఇయర్ ఏది అంటే రెండు వేల ఇరవై ఎనిమిది. మళ్ళీ దీన్ని నెక్స్ట్ లీప్ ఇయర్ ఏది అంటే రెండు వేల ముప్పై రెండు. అలా నెక్స్ట్ లీప్ ఇయర్స్ మనకు తెలుసు. కానీ ఇక్కడ శత సంవత్సరంకి వస్తే రూల్ మారిపోతుంది. అంటే శత సంవత్సరం అంటే వంద ఉండాలి, వంద కానీ రెండు వందలు కానీ ఎలా. రీసెంట్ శత సంవత్సరం ఏది అంటే రెండు వేలు. అలాగే నెక్స్ట్ శత సంవత్సరం ఏది అంటే రెండు వేల ఒక వంద. మరి ఇవి లీప్ సంవత్సరాల కాదు అనేది నాలుగు అనేది చెప్పదనమాట, నాలుగు వందలు చెప్తుంది. అంటే శత సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో రెండు వేలు, రెండు వేల ఒక వంద, రెండు వేల రెండు వందలు, రెండు వేల మూడు వందలు అవన్నీ కూడా నాలుగు వందల చేత భాగించబడాలి. అంటే నాలుగు వందల యొక్క గుణిజాలు అయితే మాత్రమే అవి లీప్ సంవత్సరాలుగా పరిగణించబడతాయి. అంటే రెండు వేల నాలుగు వందల ఐదులో అవుతుంది కాబట్టి ఇది లీప్ సంవత్సరమే. కానీ రెండు వేలు ఒక వంద అనేది మాత్రం లీప్ సంవత్సరం కాదు, ఎందుకంటే నాలుగు వందల చేత భాగించబడలేదు. సో మనకి రెండు సంవత్సరాలు ఇచ్చి ఆ మధ్యలో ఎన్ని లీప్ సంవత్సరాలు ఉన్నాయని కనుక్కునే ప్రాబ్లమ్ని ఐదవ తరగతి క్యాలెండర్ సమస్యలో ఇచ్చారు. సో దానికి అనుగుణంగా మనకి సాధారణ లీప్ సంవత్సరం ఏది, శత సంవత్సరం లీప్ సంవత్సరం ఏదో తప్పకుండా తెలియాల్సిన అవసరం ఉంది. ఇది మనకి లీప్ సంవత్సరం అవుతుందో కాదో చెక్ చేసుకునే విధానం. అయితే సాధారణంగా రెండు వేల సంవత్సరం జనవరి ఒకటి శనివారం అని మనకు తెలిసింది. మరి నెక్స్ట్ ఇయర్ కూడా నేను ఈజీగా వేస్తాను చూడండి, మీకు చెప్తున్న ట్రిక్. రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు ఈ సంవత్సరం ఒకసారి చూసుకుంటే రెండు వేల ఒకటి జనవరి ఒకటి సోమవారం, రెండు వేల రెండు మంగళవారం, రెండు వేల మూడు బుధవారం, రెండు వేల నాలుగు గురువారం, రెండు వేల ఐదు ఇవన్నీ జనవరి ఒకటిలే శనివారం. సో ఈ తేడా మనం గమనిస్తే ఒకసారి చూడండి. సాధారణంగా ఇక్కడ ఈ పాయింట్ గుర్తుంచుకోవడం, మనకి సాధారణంగా ఒక సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. ఏదైనా సాధారణ సంవత్సరం అయితే జనవరి ఒకటి ఏ రోజుతో మొదలవుతుందో ఆ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి అదే రోజుతో ముగుస్తుంది. అంటే చూడండి, ఇది రెండు వేల ఒకటి అనుకోవచ్చు, ఉదాహరణకు తీసుకుందాం. రెండు వేల ఒకటి జనవరి ఒకటి సోమవారం అంటే ఆ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి కూడా సోమవారం వస్తుంది. అంటే నెక్స్ట్ సంవత్సరం రెండు వేల రెండు జనవరి ఒకటి మంగళవారంతో ప్రారంభమవుతుంది. ఎందుకంటే రెండు వేల ఒకటి సాధారణ సంవత్సరం కాబట్టి. అలాగే రెండు వేల రెండు కూడా సాధారణ సంవత్సరమే, అంటే మంగళవారంతో స్టార్ట్ అయ్యి మంగళవారంతోనే ఎండ్ అయిపోతుంది. కాబట్టి రెండు వేల మూడు జనవరి ఒకటి బుధవారంతో స్టార్ట్ అవుతుంది. అలాగే రెండు వేల నాలుగు జనవరి ఒకటి అంటే రెండు వేల మూడు ఇక్కడ బుధవారంతో మొదలై బుధవారంతోనే పూర్తి అయిపోతుంది. ఇది సాధారణ సంవత్సరం. ఇక్కడ రెండు వేల నాలుగు గురువారంతో ప్రారంభమవుతుంది. బుధవారంతో ఎండ్ అయిపోయింది రెండు వేల మూడు కాబట్టి గురువారంతో ప్రారంభమవుతుంది. గురువారంతో ఇక్కడ పూర్తి అవ్వదు, ఇక్కడ గుర్తుంచుకోవాలి. రెండు వేల నాలుగు లీప్ సంవత్సరం కాబట్టి ఇక్కడ ఒక రోజు ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి శుక్రవారంతో పూర్తి అయిపోతుంది ఆ సంవత్సరం. కాబట్టి రెండు వేల ఐదు జనవరి ఒకటి శనివారం. చూడండి, రెండు వేల ఒకటి జనవరి ఒకటి సోమవారం అయితే సోమవారంతోనే ఆ సంవత్సరం ముగుస్తుంది, ఇది సాధారణ సంవత్సరం కాబట్టి. అలాగే రెండు వేల రెండు కూడా సాధారణ సంవత్సరమే కాబట్టి మంగళవారంతో స్టార్ట్ అయ్యి మంగళవారంతోనే ఎండ్ అవుతుంది. రెండు వేల మూడు కూడా సాధారణ సంవత్సరమే కాబట్టి బుధవారంతో స్టార్ట్ అయ్యి బుధవారంతో పూర్తవుతుంది. రెండు వేల నాలుగు జనవరి ఒకటి లీప్ సంవత్సరం, కానీ మొదలయ్యేది బుధవారం, ఇక్కడ ఎండ్ అవుతుంది కాబట్టి గురువారంతో ప్రారంభమై శుక్రవారంతో ఎండ్ అవుతుంది. ఇది ఒక్కడు మనం గమనించుకుంటే ఎన్ని సంవత్సరాలు ఇచ్చిన వరుసగా వేగం వేగంగా ఇప్పుడు వేసాను కదా, అలా మనం కూడా వేసేయవచ్చు. దీంతోనే ఇలా చూడండి, రెండు వేల ఐదు మాత్రం ఇక్కడ శనివారంతో స్టార్ట్ అయింది. మరలా మరో నాలుగు వేస్తాను చూడండి. రెండు వేల ఆరు శనివారంతో ఇక్కడ ఎండ్ అయిపోయింది కాబట్టి ఆదివారంతో ప్రారంభమవుతుంది. రెండు వేల ఏడు సోమవారం, రెండు వేల ఎనిమిది మంగళవారం. రెండు వేల ఎనిమిది లీప్ సంవత్సరం కాబట్టి రెండు వేల తొమ్మిది ఇక్కడ బుధవారంతో ప్రారంభమవకుండా గురువారంతో ప్రారంభమవుతుంది. సో ఈ ఆర్డర్ మనం వేసుకుంటే అక్కడ రెండు వేల ఐదు ఇచ్చినా, రెండు వేల ఎనిమిది ఇచ్చినా, రెండు వేల తొమ్మిది ఇచ్చినా, రెండు వేల పది ఇచ్చినా, ఏది ఇచ్చినా మనం వేగంగా ఎలా చేయగలం. సపోజ్ ఒక ప్రాబ్లం ఇక్కడ చూద్దాం. రెండు వేల పన్నెండు జనవరి ఐదు ఏ తేదీ, ఏ రోజు? రెండు వేల పన్నెండు జనవరి ఐదు ఏ రోజు మనం చూడాలి. మనం గుర్తించుకునేది ఒకటే అనుకోండి, మనం ఎగ్జామ్కి వెళ్ళే ముందు గుర్తించుకునేది ఒకటే, రెండు వేలు జనవరి ఒకటి శనివారం. ఇప్పుడు ఈ కోడ్తోనే మనం ఈజీగా చూడండి. రెండు వేలు రెండు వేలు మనకు తెలుసు, రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, ఇలా సంవత్సరాలు వేగంగా వన్ మినిట్లో అయిపోద్ది ప్రాబ్లం అయితే. మనకి కోడ్ గుర్తుండి కొంచెం ప్రాక్టీస్ చేస్తే వేగంగానే అయిపోద్ది. ఇవి కూడా వేసుకోకుండా రెండు వేల పదకొండు పన్నెండు కూడా మనం వేసేయవచ్చు. చూడండి ఇక్కడ రెండు వేలు జనవరి ఒకటి మనకు తెలుసు, ఏ వారం? జనవరి ఒకటి శనివారం. రెండు వేలు లీప్ సంవత్సరం కాబట్టి గుర్తుంచుకోండి, రెండు వేలు లీప్ సంవత్సరం శత సంవత్సరం కాబట్టి ఇది సోమవారంతో స్టార్ట్ అవుతుంది. ఇది సాధారణ సంవత్సరం కాబట్టి మంగళవారం, సాధారణ సంవత్సరం కాబట్టి బుధవారం, సాధారణ సంవత్సరం కాబట్టి గురువారం. రెండు వేల నాలుగు లీప్ సంవత్సరం కాబట్టి దాని నెక్స్ట్ ఇయర్ శుక్రవారంతో స్టార్ట్ అవ్వకుండా శనివారంతో స్టార్ట్ అవుతుంది. మరలా సోమవారం, సారీ ఆదివారం, సోమవారం, మంగళవారం. ఇక్కడ రెండు వేల ఎనిమిది లీప్ సంవత్సరం కాబట్టి నెక్స్ట్ బుధవారం కాకుండా గురువారం, మరలా ఇది శుక్రవారం, మరలా ఇది శనివారం, మరలా ఇది ఆదివారం. అంటే రెండు వేల పన్నెండు జనవరి ఒకటి ఆదివారం వచ్చింది. మనకు కావాల్సింది జనవరి ఐదు. జనవరి ఐదు కాబట్టి one two three four five వేస్తే ఒకటి ఆదివారం, రెండు సోమ, లెక్క వేలు మీద లెక్క పెట్టవచ్చు, మూడు మంగళ, నాలుగు బుధ, ఐదు గురువారం వస్తుంది. అంటే ఇక్కడ రెండు వేల పన్నెండు జనవరి ఐదు ఏ వారం అంటే గురువారం. ఈ కోడ్తో మనం ఈజీగా ఇలా ఎలాంటి లెక్క ఇచ్చినా చేసేయగలం. జనరల్గా ఈ చివర మనకి సంవత్సరాలు ఆ రోజులు ఏ రోజుతో జనవరి ఒకటి మొదలవుతుందో చూసుకుంటే ఈజీగా అయిపోతుంది. అలాగే సపోజ్ ఒకవేళ ఫిబ్రవరి ఇస్తే జనవరి ఒకటి ఏ రోజు అవుతుందో ఒకటి మనం ప్లస్ సెవెన్ కలుపుకుంటే అదే రోజు వస్తుంది. అది కూడా ఈజీగా మనం చేసేయవచ్చు. సో ఇలా ఏ సంవత్సరంలో ఏ రోజు ఇచ్చినా మనకి ఈ కోడ్ మాత్రం గుర్తుంటే మనం ఈజీగా చేయొచ్చు. అలా కాకుండా సంవత్సరం కోడ్, నెలల కోడ్, రోజుల కోడ్ గుర్తుంచుకోవాల్సిన అవసరము లేదు. ఒకే ఒక్క తేదీ గుర్తుంచుకుంటే చాలు. అలాగే ఇన్ కేస్ మనకు పంతొమ్మిది వందల యాభై అరవైలో ఇస్తాడు అనుకుంటే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం కదా, ఆ రోజు ఏదో గుర్తుంచుకోండి. అదే సంవత్సరం జనవరి ఒకటి గుర్తుంచుకుంటే చాలు, మిగతావన్నీ ఏవైనా చేసేయచ్చు. అలాగే మన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, ఆ సంవత్సరంలో జనవరి ఒకటి ఏదో గుర్తుంచుకుంటే దాని సరౌండింగ్ కూడా చేసేయచ్చు. ఇది నేను ఇచ్చే క్యాలెండర్ కోడ్. అలాగే దీనికి అడిషనల్గా ఒక ప్రాబ్లం కూడా ఇచ్చారు, ఆ ప్రాబ్లం కూడా ఇప్పుడు చేద్దాం. క్లాస్ క్యాలెండర్ ప్రాబ్లంలో ఒక ప్రాబ్లం ఇది ఇచ్చారు, అది కూడా చూద్దాం, చాలా ఇంపార్టెంట్. ప్రముఖ గణిత శాస్త్రవేత్త అయిన శ్రీనివాస రామానుజన్ గారి పుట్టిన డేట్ ఇచ్చారు పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండు. అలాగే ఆయన చనిపోయిన తేదీ ఇచ్చారు పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరు. అతని జీవితంలో ఎన్ని లీప్ సంవత్సరాలు వచ్చాయి? జనరల్గా ఇతను మ్యాథమెటిషియన్ కాబట్టి ఇతని జీవితంలో టైం పీరియడ్ ఇచ్చి మనకి లీప్ సంవత్సరాలు ఎన్ని అడిగారు, సాధారణంగా కూడా అడగవచ్చు. సో ఇది ఐదవ తరగతిలో ఉన్న ప్రాబ్లం, మీరందరూ చూసి ఉంటారు, చూడ చూసి ఉండదు, కానీ ఇది చాలా ఈజీ అలాగే ఇంపార్టెంట్ కూడా. లీప్ సంవత్సరాల బేస్ మీద ఇచ్చాడు. మనకి క్యాలెండర్ ప్రాబ్లంలో ఒక ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది పదహారు లెక్కల్లో. ఏమో ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇస్తే మాత్రం మిస్ చేయకూడదని చెప్పే ఇది ఇచ్చాను. చూడండి, ఆయన ఇచ్చిన సంవత్సరాలు మనకి లీప్ సంవత్సరాలు కాబట్టి డేట్తో సంబంధం లేకున్నా పద్దెనిమిది వందల ఎనభై ఏడు ముందు ఎప్పుడు చనిపోయారంటే పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ఇరవై. సో ఈ మధ్యలో ఉండే సంవత్సరాల్లో ఎన్ని లీప్ సంవత్సరాలు వచ్చి అడిగారు. సాధారణంగా లీప్ సంవత్సరాలు ప్రతి నాలుగు సంవత్సరాలకు వస్తాయి. అలాగే ఇక్కడ గుర్తుంచుకోవాలని చూద్దాం. సాధారణంగా లీప్ సంవత్సరం నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. అలాగే లీప్ సంవత్సరం అవుతుందో కాదో తెలియాలంటే నాలుగు చేత భాగించబడాలి. సో పద్దెనిమిది వందల ఎనభై ఏడు చివరి ఎనభై ఏడు ఉంది, నాలుగు యొక్క గుణిజం ఎనభై ఏడు కాదు కాబట్టి ఇది లీప్ సంవత్సరం కాదు. అంటే ఆయన పుట్టిన సంవత్సరం లీప్ సంవత్సరం అయితే కాదు. ఆ నెక్స్ట్ ఇయర్ చూద్దాం, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో చివరి రెండు అంకెలు నాలుగు యొక్క భాజనీయత సూత్రం ఏంటి అంటే ఏదైనా సంఖ్యలో చివరి రెండు అంకెలు నాలుగు చేత భాగించబడితే మొత్తం సంఖ్య అంతా నాలుగు చేత భాగించబడుతుంది. కాబట్టి నాలుగు రెళ్ళు ఎనిమిది, నాలుగు రెళ్ళు ఎనిమిది, కాబట్టి శేషం సున్నా వస్తుంది. కాబట్టి ఇది ఒక నాలుగు నాలుగు యొక్క గుణిజం కాబట్టి ఇది లీప్ సంవత్సరం అవుతుంది. సో మనకి ఒక లీప్ సంవత్సరం తెలిస్తే చాలు, నెక్స్ట్ లీప్ సంవత్సరం మనం వేస్తూ ఉండొచ్చు. సో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఒకటో లీప్ సంవత్సరం, దాని నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ యాడ్ చేస్తే పద్దెనిమిది వందల తొంభై రెండు, నెక్స్ట్ పద్దెనిమిది వందల తొంభై ఆరు, నెక్స్ట్ పంతొమ్మిది వందలు, నెక్స్ట్ పంతొమ్మిది వందల నాలుగు, నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనిమిది, నెక్స్ట్ పంతొమ్మిది వందల పన్నెండు, నెక్స్ట్ పంతొమ్మిది వందల పదహారు, నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై. ఇరవై ఆయన చనిపోయారు కాబట్టి అక్కడ వరకు చూద్దాం. అయితే ఇలా ఓవరాల్గా కౌంట్ చేస్తే మనకు లీప్ సంవత్సరాలు తొమ్మిది వస్తాయి, కానీ ఆన్సర్ మాత్రం ఎనిమిది. ఎలాగో ఒకసారి చూద్దాం. ఇది లీప్ సంవత్సరం అవుతుంది, ఇది అవుతుంది, ఇది అవుతుంది, ఇది అవుతుంది. ఇవన్నీ కూడా నాలుగు యొక్క బాధ్యత సూత్రాలే. కానీ మీకు ముందు కోడ్ చెప్పినట్లుగా పంతొమ్మిది వందలు అనేది శత సంవత్సరం. శత సంవత్సరాలు అన్నీ కూడా నాలుగు చేత భాగించబడితే అవి లీప్ సంవత్సరాలు కానే కావు, నాలుగు వందల చేత భాగించబడాలి. ఈ పంతొమ్మిది వందల నాలుగు వందల చేత భాగించబడితే శేషం మూడు వందలు మిగిలిపోతుంది. అంటే నాలుగు వందల యొక్క గుణిజం ఇది కాదు. కాబట్టి ఆయన పుట్టిన తర్వాత వచ్చిన పంతొమ్మిది వందలు అనేది లీప్ సంవత్సరం కాదు. గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారం శత సంవత్సరాలు ఓన్లీ నాలుగు వందలు, ఎనిమిది వందలు, పన్నెండు వందలు, పదహారు వందలు, రెండు వేలు ఇలాంటివి మాత్రమే లీప్ సంవత్సరాలు. అంటే మనం ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. మన తర్వాత వచ్చే శత సంవత్సరం ఏ లీప్ సంవత్సరము అని అడిగినా అడగొచ్చు, అది రెండు వేల నాలుగు వందలు అవుతుంది. సపోజ్కి ఇలా ఇచ్చారనుకోండి ఆప్షన్స్, రెండు వేల ఒక వంద, రెండు వేల రెండు వందలు, రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందలు. సో మనం ఓవర్ లుక్లో రెండు వేల ఒక వంద నాలుగు చేత భాగించబడుతుందని పెట్టిస్తే లెక్క తప్పు అయిపోతుంది. ఇది కాదు, ఈ రెండు, ఈ మూడు కాదు, రెండు వేల నాలుగు వందలు. అంటే ప్రస్తుతం మనం జీవిస్తున్న రెండు వేల ఇరవై ఐదు కాకుండా దాని తర్వాత వచ్చే శత సంవత్సరం ఏది లీప్ సంవత్సరం అవుతుంది అంటే రెండు వేల నాలుగు వందలు. సో ఈయన పుట్టిన తర్వాత వచ్చిన పంతొమ్మిది వందలు కూడా లీప్ సంవత్సరం కాదు. కాబట్టి దీని రిమైనింగ్ ఇది మూసేస్తే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. సో ఇతని జీవితంలో వచ్చిన లీప్ సంవత్సరాలు ఎన్ని అంటే ఎనిమిది. సో ఇలా డేట్లు ఇచ్చి సంవత్సరాలు ఇచ్చి మనకి లీప్ సంవత్సరాలు అడగవచ్చు. ఈ ప్రాబ్లం ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇలానే మరిన్ని వీడియోస్తో మీ డిఎస్సికి హెల్ప్ చేస్తూ వీడియో చేస్తూ ఉంటా. Thank you for watching. Please subscribe, like and share our channel.